قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మాబాద్. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు మద్రసా అల్లిమ్ని అల్ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సమస్త స్తోత్రాలకు అర్హుడు కేవలం అల్లాహ్ మాత్రమే. ఆయన మన కోసం ఒక జీవన విధానాన్ని ఏర్పాటు చేశాడు, అదే ఇస్లాం. మిత్రులారా, ఇంతకుముందు మనం ఇస్లాం పరిధి నుంచి బహిష్కరింపజేసే కార్యాలను గురించి ఖురాన్ వెలుగులో మనం తెలుసుకున్నాం. దాని తరువాత మనమిప్పుడు వివరంగా దాన్ని గురించి తెలుసుకుంటాం. మిత్రులారా, తమకు మరియు అల్లాహకు మధ్య ఎవరినైనా మధ్యవర్తి అంటే సిఫార్సు చేసేవాడుగా చేసి వేడుకోవటం మరియు వారిని నమ్మటం, వారి సిఫారసుపై నమ్మకం కలిగి ఉండటం అవిశ్వాసమే అవుతుంది. దీన్ని గురించి ఇస్లామీయ పండితులందరి అభిప్రాయం ఇదే. అంటే అల్లాహకు మరియు తనకు మధ్య మధ్యవర్తులుగా ఇతరులను పెట్టరాదు. అంటే అల్లాహుతాలా ఖురాన్లో మీరు నన్ను వేడుకోండి, మీరు నన్ను పిలవండి, నేను సమాధానమిస్తాను అని డైరెక్ట్గా అంటున్నాడు. అటువంటప్పుడు చాలామంది దైవాన్ని సంతృప్తిపరచడానికి తమలాంటి మానవులను మధ్యవర్తులుగా చేసుకొని వారిని పూజిస్తారు, వారి ముందు విలవెల్లాడుతారు, వారిని వేడుకుంటారు. ఇది మహాపాపం. ఇలా చేసే ముస్లిం విశ్వాసి ఇస్లాం పరిధి నుండి తొలగిపోతాడు. మిత్రులారా, అదేవిధంగా ఎవరైనా అవిశ్వాసిని లేదా బహు బహుదైవారాధకుడిని అవిశ్వాసి అని నమ్మని వారు మరియు వారి యొక్క అవిశ్వాసములో అనుమానం ఉన్నా లేదా వారి యొక్క ధర్మం కూడా నిజమే అని నమ్మినా సరే వారు కూడా అవిశ్వాసులుగా భావించబడతారు. అంటే ఒక వ్యక్తి, ఒక ముస్లిం వ్యక్తి, ఒక విశ్వాసి అవిశ్వాసిని లేదా బహుదైవారాధకుడిని అవిశ్వాసిగా భావించకుండా వాళ్ళ నమ్మకాల్లో, వాళ్ళ ఆచరణల్లో అనుమానం ఉన్నా అవి సత్యమే అని నమ్మిన వారు కూడా ఇస్లాం పరిధి నుండి తొలగిపోతారు. మిత్రులారా, ఎవరైనా వేరే విధానాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెచ్చిన నిబంధనల షరియా కంటే ఉత్తమమైన విధానమని అనుకుంటే వారు కూడా అవిశ్వాసులైపోతారు. అంటే వేరే వారి మాటకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాటపై ప్రాముఖ్యత ఇచ్చేవారు కూడా అవిశ్వాసులుగా పరిగణించబడతారు. అంటే ఇస్లాం నుండి, ఇస్లాం పరిధి నుండి వాళ్ళు తొలగిపోతారు. అంటే ఇస్లాం ధర్మంలో అల్లాహ్ ఆదేశాలు మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విధానాలు ఉన్నాయి. ఎవరైనా ఈ విధానాలను కాక ఇతరుల విధానాలను, నిబంధనలను వీటికంటే ఉత్తమంగా ఉన్నాయని విశ్వసించిన వారు అవిశ్వాసులుగా పరిగణించబడతారు. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాటకు, ఆదేశానికి, ఉపదేశానికి మరొకరి మాట మరొకరి మాటను ప్రాముఖ్యత ఇచ్చేవారు. అంటే ఒక పండితుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఆదేశించారు, ఇలా ఉపదేశించారు అని అనగా ఒక వ్యక్తి లేదు, మా ఇమాం గారు ఇలా అన్నారు, మా ఇమాం గారు ఇలా చేయమన్నారు అని అంటాడు. అంటే తాను ప్రేమించే పండితుడు పండితుని యొక్క మాటను, ఆదేశాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆదేశంపై ప్రాముఖ్యత ఇస్తున్నాడు. ఇటువంటి వారు కూడా అవిశ్వాసులుగా పరిగణించబడతారు. మిత్రులారా, అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క షరియా నిబంధనలను హృదయపూర్వకముగా స్వీకరించకపోవుట అవిశ్వాసమవుతుంది. అల్లాహ్ గ్రంథాన్ని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాన్ని చిత్తశుద్ధితో హృదయపూర్వకముగా స్వీకరించాలి ప్రతి ముస్లిం. కానీ కొందరు హృదయపూర్వకంగా స్వీకరించరు. అయితే ఇటువంటి వారు కూడా అవిశ్వాసులుగా పరిగణించబడతారు. అతను దానిపై అమలు చేస్తున్నా మనస్సు దానికి వ్యతిరేకముగా నిర్ణయించిన ఎడల అతను కూడా అవిశ్వాసవుతాడు. అంటే ప్రజలకు చూపించడానికి అతను ఆ విధంగా ఆ విధంగా అతడు ఆచరించినా అతని హృదయంలో మాత్రం దీనికన్నా ఆ పద్ధతి బాగుంది, ఈ పద్ధతి కన్నా ఆ పద్ధతి బాగుంది అని మనసులో గనుక ఆ ఆలోచన ఉంటే అతడు కూడా అవిశ్వాసిగా పరిగణించబడతాడు. మిత్రులారా, అందువల్ల మనం ఇటువంటి ఇస్లాం నుండి తొలగించే విషయాలకు చాలా దూరముగా ఉండాలి. మిత్రులారా, అదేవిధంగా అల్లాహు తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, జాలిక బిఅన్నహుం కరిహు మా అంజలల్లాహు ఫఅహబత ఆమాలహుం. సూర్య ముహమ్మద్లో ఉంది. ఎందుకంటే వారు అల్లాహ్ అవతరించిన షరియత్ను, విధానాన్ని అంగీకరించలేదు. అందుచేత అల్లాహ్ వారి కార్యాలను వ్యర్థం చేశాడు. అంటే వారు ఆచరించినా దాని పట్ల వ్యతిరేకత, అసహ్యం మనసులో ఉంటే వారి కార్యాలను, వారి ఆచరణను, వారి కర్మలను దేవుడు వ్యర్థం చేస్తాడు. ఇటువంటి వారు కూడా అవిశ్వాసులుగా పరిగణించబడతారు. మిత్రులారా, అదేవిధంగా అల్లాహ్ గురించి కానీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి కానీ, లేదా జి ఇస్లామీయ జీవన విధానాన్ని గురించి కానీ ఎగతాళి చేసిన వారు అవిశ్వాసులవుతారు.
మనం అనుకుంటాం, ఒక ముస్లిం ఇలా చేస్తాడా, ఒక విశ్వాసి ఈ పాపానికి ఒడిగడతాడా అని. కానీ శైతాన్ మన శత్రువు. ఆ శైతాన్ ప్రజల ద్వారా ఇటువంటి విషయాలు, ఇటువంటి పాపాలు కూడా చేయిస్తాడు. అంటే అల్లా గురించి కానీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి కానీ, లేదా ఇస్లామీయ జీవన విధానాన్ని గురించి కానీ ఎగతాళి చేసేవారు అవిశ్వాసులవుతారు. దీని గురించి అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, ఓ ప్రవక్త, ప్రకటించండి. ఏమిటి? అల్లాహ్ మరియు ఆయన నిదర్శనాలను ఎగతాళి చేయటానికా మరియు ఆ ప్రవక్తతో ఎగతాళి చేయటానికా? ఇక సాకులు చెప్పకండి, మీరు విశ్వసించిన తరువాత అవిశ్వాసినికి పాల్పడ్డారు. అంటే ఒక విశ్వాసి విశ్వాసిగా ఉంటూ అల్లాహ్ను ఆయన ప్రవక్తను విశ్వసించిన తరువాత అవిశ్వాసానికి పాల్పడ్డం ఇది చాలా ఎని అతిపెద్ద మహాపాపం. అంటే తన్ను తానే నాశనం చేసుకోవటం. అందువల్ల మిత్రులారా, మనము రోజుకి ఒకసారి, అంటే ఒక అరగంట, ఒక గంట లేదా ఒక పదిహేను నిమిషాలు ధార్మిక విద్య నేర్చుకోవాలి. ధార్మిక విద్య లేకపోవడం వల్లే ఇటువంటి పాపాలకు విశ్వాసులు కూడా, ముస్లిములు కూడా ఒడిగడతారు. వారి వల్ల కూడా ఇటువంటి మహాపాపాలు చాలా సులువుగా జరిగిపోతూ ఉంటాయి. అంటే విశ్వసించిన తరువాత ఇటువంటి పాపాలకు పాల్పడడం చాలా దురదృష్టం. అదేవిధంగా చేతబడి చేయటం మరియు చేయించడం కూడా అవిశ్వాసుల పని. అంటే ఒక ముస్లిం, ఒక విశ్వాసి చేతబడి లేదా ఇంద్రజాలం మొదలైన వాటికి పాల్పడకూడదు, చేతబడి చేయకూడదు, మంత్రాలు మాయలు చేయకూడదు. ఇది విశ్వాసుల పని కాదు, ఇది అవిశ్వాసుల పని. అంటే ఇటువంటి కార్యాలు, ఇటువంటి పనులు అవిశ్వాసులు చేస్తారు. అల్లాహుతాలా ఖురాన్లో ఆదేశిస్తున్నాడు, వారిద్దరూ అప్పుడు వరకు ఎవ్వరికీ చేతబడి నేర్పించేవారు కాదు. ఇలా అనే వరకు మేము ఒక పరీక్ష, నీవు అవిశ్వాసానికి పాల్పడకు. అంటే చేతబడి దాన్ని గురించి అంటే ఇక్కడ వమా కఫర సులైమాను వలాకిన్న షయాతీన కఫరు అంటే అల్లాహ్ తాలా ఇలా ఇలా ఆదేశిస్తున్నాడు, సులైమాన్ అవిశ్వాసానికి పాల్పడలేదు, కానీ శైతానులు అవిశ్వాసానికి పాల్పడ్డారు.
మిత్రులారా, వారు ప్రజలకు చేతబడి నేర్పించేవారు. ఆ దైవదూతలు అప్పుడు ఇలా అన్నారు, వారు ఎవ్వరికీ చేతబడి నేర్పించలేదు, ఇంకా చెయ్యలేదు. కానీ ముందు ఈ వాక్యం చెప్పేవారు, మేము ఒక పరీక్ష, నీవు అవిశ్వాసానికి పాల్పడకు. అంటే మేము వచ్చాము, మేము ఒక పరీక్ష, ఒక ఫిత్నా. అంటే ఫిత్నా అంటే పరీక్ష. మనం సాధారణంగా ఫిత్నా అనే పదాన్ని చెడుగా తీసుకుంటాం. ఫిత్నా అంటే ఒక పరీక్ష. అందువల్ల మనం ఇటువంటి చేతబడికి సంబంధించిన విషయాలకు చాలా దూరంగా ఉండాలి. మిత్రులారా, ఇటువంటి మహాపాపాలకు దూరంగా ఉండాలంటే, చిన్న పెద్ద పాపాలకు దూరంగా ఉండాలంటే, ఖురాన్ మరియు ప్రవక్త సాంప్రదాయాల ప్రకారం జీవితం గడపాలంటే, ఇహపర లోకాల్లో గౌరవం పొందాలంటే మనము ఇస్లామీయ విద్య నేర్చుకోవాలి. ఇస్లామీయ విద్య లేకుండా మనము ఒక శుభకరమైన జీవితాన్ని జీవించలేము. ప్రతి ముస్లింపై ఇస్లామీయ విద్యను నేర్చుకోవడం ఒక విధి. ముస్లిముల్లో ఆడ మగ పెద్ద చిన్న అందరూ ఇస్లామీయ విద్యను నేర్చుకోవాలి. నేడు ఇస్లామీయ విద్యను నేర్చుకోవడం కష్టమేమీ కాదు, చాలా సులువు. ప్రజల వద్ద అనేక సాధనాలు ఉన్నాయి. గూగుల్ ఉంది, అదేవిధంగా యూట్యూబ్ ఉంది, అదేవిధంగా వాట్సాప్ ఉంది. ఇలాగ మనం చూసుకుంటే అందులో కూడా చాలా పాఠాలు, చాలా ప్రసంగాలు మనం చాలా వరకు చూస్తూ ఉంటాం. అయితే గూగుల్లో అంటే యూట్యూబ్లో మంచి కూడా ఉంది, చెడు కూడా ఉంది. ఈ ప్రపంచంలో మంచి చెడు రెండు ఉంటాయి. అయితే దేవుడు మనకు ప్రసాదించిన బుద్ధి జ్ఞానాలను ఉపయోగించి చెడుకు దూరంగా మంచిని మనం స్వీకరిస్తూ దాని ప్రకారం ఆచరిస్తూ మనం ముందుకు సాగాలి. దేవుడు మనకు పరీక్షించడానికి ఇక్కడ సృష్టించాడు. ఆ పరీక్షలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అయితే మనలో ప్రతి ఒక్కరూ ధార్మిక విద్య నేర్చుకోవాలి. ధార్మిక విద్య లేనిదే ఒక వ్యక్తి స్వర్గ ప్రవేశానికి సన్నద్ధం కాలేడు. ఎవరైతే ధార్మిక విద్య ప్రకారం జీవితం గడుపుతాడో అటువంటి వ్యక్తి స్వర్గములో ప్రవేశిస్తాడు. మరికొందరు ముస్లిములుగా చలామణి అవుతూ ధార్మిక విద్యకు దూరంగా జీవితం గడుపుతూ ఉంటారు. అటువంటి వారు వారి విశ్వాసాన్ని నిరూపించరు. మేము ముస్లిములము, నోటితో లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా అని పలుకుతారు. కానీ దాన్ని వారు తమ చేతలతో తమ ఆచరణలతో నిరూపించరు. అందువల్ల వారు స్వర్గానికి బదులు నరకానికి గురవుతారు. మిత్రులారా, అల్లాహుతాలా మనందరికీ ఇస్లామీయ విద్యను నేర్చుకొని దాని ప్రకారం జీవించే, దాన్ని ఇతరులకు అందజేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వస్సలాతు వస్సలాము అలా ఖైరి ఖల్కిహి వఅస్హాబిహి అజ్మఈన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟